రేపు ఆగస్టు 27వ తేదీన బుధవారం వినాయక చవితి అండి. ఈసారి వినాయక చవితి బుధవారంతో కలిసి రావడం అయితే జరిగిందండి. ఆ విధంగా కలిసి రావడం అనేది చాలా విశేషము. ఇది వినాయకుని యొక్క పుట్టినటువంటి రోజున, వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున అయితే ఈ రోజు గుర్తుపెట్టుకుని మనం మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను వినాయకునికి ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం అదృష్టము కలుగుతూ ఉంటాయి. ఈ వస్తువుల వలన ఏంటంటే మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. వద్దన్న ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకండి అంటే ఈ వస్తువులు వినాయకునికి చాలా ఇష్టమైనటువంటివండి. ఈ వస్తువులు మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే వాటి వెంటనే ఆ విఘ్నేశ్వరుడు మన ఇంటికి వచ్చేయడం జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకి కలుగుతుంది. మీకున్నటువంటి అప్పులను కూడా తీరిపోతాయండి. ఎందుకండి అంటే వినాయక చవితి రోజున తెచ్చుకునేటువంటి ఈ వస్తువులకు అంతటి పవర్స్ అయితే ఉంటాయి, అంతటి శక్తి ఉంటుంది. ఈ వస్తువులు మనకు ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించేస్తాయని చెప్పేసి చెప్పవచ్చు. మనల్ని ధనవంతులుగా మారుస్తాయి, మనకు మంచి చేస్తాయండి. ఈ వస్తువులు అంటే లక్ష్మీదేవికి మరియు విఘ్నేశ్వరునికి ఇద్దరికీ కూడా చాలా ఇష్టమండి. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా వినాయక చవితి రోజునే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. మరి ఇంతకీ ఈ వినాయకుడిని ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం ఏంటంటే వినాయక చవితి వచ్చింది అంటే పువ్వులు, పళ్ళు, ఆకులు, విగ్రహాల యొక్క సందడి అనేది మనకి స్టార్ట్ అవుతూనే ఉంటుంది. వినాయక చవితిని మన దేశంలో చాలా సందడిగా చేసుకుంటూ ఉంటామండి. అయితే గణేష నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అందరూ కూడా ఒక వినాయకుడి యొక్క బొమ్మను ఖచ్చితంగా కొని తెచ్చుకొని పూజలు అయితే మనం చేసుకుంటూ ఉంటాం. మరి ఆ విధంగా తెచ్చుకునేటువంటి వినాయకుడి బొమ్మ ఎలా ఉండాలండి అంటే తొండం ఎటువైపు ఉన్న గణపతిని మనం తెచ్చుకోవాలి, ఎలాంటి గణపతి బొమ్మను మనం తెచ్చుకోకూడదు అనేటువంటి విషయాలను కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వినాయక చవితి రోజున శ్రేష్టమైనటువంటి వినాయకుడి యొక్క మట్టి ప్రతిమను ఇంటికి తెచ్చుకొని ఈ ప్రతిమను నవరాత్రుల్లో పూజించాలి. నవరాత్రుల తర్వాత ఈ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక ప్రాంతంలో ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఊరేగింపుగా ఆయా ప్రాంతాల వినాయకుడి విగ్రహాలను తీసుకుని వెళ్ళి సముద్రంలో లేకపోతే నదుల్లో లేక చెరువుల్లో నిమజ్జనం అయితే చేయడం జరుగుతుంది. అతిథిగా వచ్చినటువంటి ఆ వినాయకునికి రోజుకు 3 సార్లు నైవేద్యాన్ని మనం సమర్పిస్తాము, పూజలు చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం వినాయక చవితి రోజున పూజలు ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది, పూజా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మనం ఎప్పుడైనా సరే వినాయక చవితి పూజ అనేది స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయి. మనకి జ్యోతిష్య శాస్త్రంలో స్థిర లగ్నము, చలలగ్నము, ఈ స్వభావ లగ్నము అని చెప్పేసి మనకి లగ్నాలు అయితే ఉంటాయండి. అయితే మనకి ఈ లగ్నంలో స్థిర లగ్నంలో చేసేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను అయితే కలగజేస్తుంది. ఈ స్థిర లగ్నాన్ని సింహ లగ్నం అని చెప్పేసి అంటారండి. అయితే 2025 ఆగస్టు 27న మనకి ఈ స్థిర లగ్నం అనేది ఎప్పుడు ఉంది అంటే ఉదయం 5:20 నుంచి 7:20 వరకు మధ్యలో ఉందండి ఉదయం. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరం వినాయకుని యొక్క పూజ వినాయక చవితి రోజున ఉదయం 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో చేసుకోవాలి. అంటే ఈ టైం ఉన్నప్పుడు మనం దీపం పెట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో మనం పూజ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే అంత ఎర్లీగా పూజ చేసుకోవటం అనేది పాసిబుల్ కానటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే మళ్ళీ ఉదయం 11:35 ఇంకొక స్థిర లగ్నం అనేది ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం పూజ చేసుకోవాలండి. అందువలన మీరు ఉదయం 5:20 నుంచి 7:20 మధ్యలో పూజ చేసుకోవడము వీలు కానటువంటి వాళ్ళు మళ్ళీ ఉదయం 11:35 స్థిర లగ్నం వస్తుంది. కాబట్టి మనం ఉదయం 11:35 నుంచి ఉదయం 11:50 మధ్యలో ఎప్పుడైనా సరే మనం పూజ అనేది చేసుకోవచ్చండి. దీపం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా ఈ సమయంలో పూజ చేసుకుంటే వినాయకుని యొక్క పూజ వలన మనకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. వినాయకుని చవితి రోజున ఎవరూ కూడా నలుపు రంగు దుస్తులను అయితే ధరించకండి, నలుపు రంగు గాజులు కూడా వేసుకోకండి. ఆ విధంగా చేస్తే అస్సలు మంచిది కాదండి. సో ఖచ్చితంగా మనం ఇలా చేయకూడదండి. అదేవిధంగా వినాయక చవితి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం లాంటి పనులు కూడా మనం చేయకూడదండి. వినాయక చవితి రోజున పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి గ్లాసుడు పసుపు నీటిని ఆ వేప చెట్టుకు సమర్పించామనుకోండి, మనకున్నటువంటి సమస్త గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయండి. అదేవిధంగా మనం వినాయక చవితి రోజున మీకు ఏ సమయంలో కాకి కనిపించినప్పటికీ కూడా ఆ కాకికి ఉండ్రాళ్ళను కానీ అన్నాన్ని కానీ ఆహారంగా వేసినట్లయితే విఘ్నేశ్వరానుగ్రహము మనకి ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్నటువంటి ధన సమస్యలన్నీ తొలగిపోతాయి, ధన సంపాదన పెరుగుతుంది. ఇంకా ప్రత్యేకంగా వినాయక చవితి రోజున ఒక 2 వస్తువులను మనం కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా విశేష ఫలితం కలుగుతుంది, సుడి తిరిగిపోతుంది, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, విఘ్నేశ్వరానుగ్రహంతో మీరు గొప్ప ధనవంతులుగా మారతారని, కూర్చుని తిన్న ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు అయితే తెలియజేస్తున్నాయండి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏంటండి అంటే పసుపు అండి. పసుపు వినాయక చవితి రోజున మీరు ఒక చిన్న పసుపు ప్యాకెట్ను కానీ లేకపోతే పసుపు కొమ్ములను కానీ మీరు ఇష్టాన్ని బట్టి మీరు ఏదో ఒకటి కొని తెచ్చుకున్నట్లయితే మీకున్నటువంటి కష్టాలు, ఆటంకాలు ఇవన్నీ తొలగిపోతాయండి. ఈ రోజున వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి లేక మరియు వినాయక స్వరూపమైనటువంటి పసుపును కొని ఇంటికి తీసుకొచ్చుకొని ఆ పసుపు ప్యాకెట్ను మీ ఇంటిలో ఉన్నటువంటి వినాయకుని ముందు ఉంచి పూజ కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సమస్యలు, ఇబ్బందులు, అప్పులు ఇవన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నుంచి దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడం అయితే జరుగుతుంది. విఘ్నేశ్వర అనుగ్రహము ఖచ్చితంగా కలుగుతుంది. దశ మారిపోతుంది, అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంటిలో ధనవర్షం అయితే కురుస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తూనే ఉంటుంది. పసుపు చాలా మంగళకరమైనటువంటిది, శుభకరమైనటువంటిది, మంచి శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకం అండి. పైగా మనం పసుపు ఇంటికి తెచ్చుకున్నాం అనుకోండి, పసుపుతో పాటు మా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి తన నలుగు పిండిలో పసుపును తోనే వినాయకుడిని చేసి ప్రాణం పోసిందండి. అందుకే ఆ వినాయకుడిని హరిద్ర గణపతి అని పిలవడం అయితే జరుగుతుంది. హరిద్ర అంటే పసుపు. పసుపును వినాయక స్వరూపంగా మనం భావిస్తాం. అందువల్లనే పసుపుతో చేసినటువంటి గణపతిని మనం పూజించడము అత్యంత శ్రేష్టమైనటువంటిదని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. పసుపు మంగళకరమైనది, శుభానికి విజయానికి సంకేతం అండి. కాబట్టి వినాయక చవితి పండుగ రోజున మార్కెట్ నుంచి మనం కొత్త పసుపు ప్యాకెట్ను కానీ, లేకపోతే 10 రూపాయలు పెట్టి పసుపు పొడి, పసుపు కొమ్ములు కానీ ప్యాకెట్ కానీ తెచ్చుకోండి. ఇట్లా తెచ్చుకున్నాం అనుకోవటం వలన ఏంటంటే సాక్షాత్తు ఆ విఘ్నేశ్వర అనుగ్రహాన్ని, శక్తిని మనం ఇంటికి ఆహ్వానించినట్లే అవుతుందండి. అంతేకాదు, వినాయక చవితి రోజున పసుపును కొని ఇంటికి తీసుకొచ్చుకోవడం వలన ఏంటంటే ఇంటిలో శుభ ఫలితాలు కలుగుతాయి. పెళ్లి కానటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. చిన్న ప్యాకెట్ మనకి 10 రూపాయలు పెట్టినా సరే మనకి అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి వాటిని పసుపు ప్యాకెట్ అయినా సరే ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకున్న తర్వాత ఆ పసుపును పూజ గదిలో గణపతి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజించుకోవడం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలేసుకోవడమేనండి. ఒక 15 నిమిషాల తర్వాత ఆ పసుపుని మీరు తీసేసి దాచిపెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత పసుపును పూజ కోసము ఉపయోగించుకోవచ్చు. లేదు అంటే మన శరీరానికి పట్టి స్నానం చేసుకోవటం కోసమైనా, స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకోవడం కోసమో, లేకపోతే వంటల్లో వాడుకోవటం కోసం కానీ, ఇట్లా మీ ఇష్టం, దేనికైనా సరే వాడుకోవచ్చు. కాళ్ళకు రాసుకోవడానికి మాత్రం వాడకూడదండి. ఇక రెండవ వస్తువు ఏంటండి అంటే యాలకులు. ఇలా యాలకుల ప్యాకెట్ని చిన్నది ఇంటికి తెచ్చుకోవాలండి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పెద్ద ప్యాకెట్ను ఏం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. చాలా చిన్నది తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక 10-15 రూపాయలు పెడితే చాలండి. చిన్న ప్యాకెట్లో మనకి దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆ విధంగా తెచ్చుకుని ఆ యాలకులు మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే తినగానే తేగానే వాటిని విప్పి వాడుకోకూడదండి. తెచ్చుకుంటున్నాం కదా, తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. అలా పెడితే ఏమవుతుంది అంటే అది వినాయకునికి నివేదన అవుతూ ఉంటుంది. అదేవిధంగా యాలకుల ద్వారా మనకి మంచి ఫలితం కూడా ఉంటుందండి. సో యాలకులు అంటే ఆ వినాయకునికి ఇష్టం కాబట్టి యాలకులు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ యాలకుల ప్యాకెట్ను కూడా ఒక 5 యాలకులు తీసుకుని ఆ విఘ్నేశ్వరుని యొక్క పటం ముందు పెట్టుకుని పూజించుకొని ఆ తర్వాత ఆ యాలకులను ధనం దాచుకునేటువంటి ప్లేస్లో కానీ, లేకపోతే దీపం పెడితే అందులో యాలకులను వేయడం కానీ, లేకపోతే తినే ఆహారంలో కలుపుకోవటం కానీ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేస్తే అదృష్టం మనల్ని వరించడము, అలానే మన తలరాత మారిపోవడము, ధనం విపరీతంగా రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. అందుకే ఈ రోజున యాలకులు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. తెచ్చుకుని పూజ గదిలో పెట్టేసుకుని పూజించుకుని మనం తర్వాత వంటల్లో యూస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రోజున పెసరపప్పు వీలైతే అది కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. సంపాదన పెరుగుతుంది. ఈరోజు పెసరపప్పు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఈ ఎనలేని సంపద కూడా మనకి కలుగుతాయి. తిరుగులేని రాజయోగంతో మన జీవితం అయితే మారిపోయి అంతా కూడా మంచి జరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. పెసరపప్పు ప్యాకెట్ను ఇంటికి తీసుకొచ్చుకుని ఆ పెసరపప్పును 10 నిమిషాల పాటు పూజ గదిలో ఉంచి దానిని కూడా వంటగదిలో పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. వినాయకుని యొక్క అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. మనకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. గ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు ఉన్నటువంటి వాళ్ళ పెసరపప్పు కొని తెచ్చుకుంటే త్వరలో అప్పుల నుంచి మనం బయటపడగలుగుతామండి. ఇక చివరిగా మీ వినాయక చవితి రోజున బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఈరోజు బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారిపోతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, మీ దశ తిరిగిపోతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్లేదండి. ఈరోజు ఒక పావు కేజీ బెల్లము కొన్ని తెచ్చుకోండి. లేదంటే పంచదార అయినా సరే కొని తెచ్చుకోవాలి. అంటే కొంతమంది పంచదార వాడు ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. అలా బెల్లం వాడేటువంటి వాళ్ళు బెల్లం కొనుక్కొని తెచ్చుకోండి. పంచదార ఎటువంటి వాళ్ళు పంచదార అయినా తెచ్చుకున్నా పర్వాలేదు. మీ మీ ఇష్టాలను బట్టి, మీ యొక్క అవసరాలను బట్టి బెల్లము, పంచదార ఈ రెండింటిలో ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టుకోండి. వంటల్లో, ప్రసాదాల తయారీలలోనూ ఈ బెల్లము పంచదారను యూజ్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా బెల్లం పంచదార తెచ్చుకుంటే కోరికలు తీరుతాయి. పెళ్లి కానటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. ఉద్యోగం కలగాలనుకునేటువంటి వాటి ఉద్యోగం కలుగుతుంది. కాబట్టి అందరూ బెల్లం పంచదార తెచ్చుకుని శుభ ఫలితాలను పొందండి. మీరు అనుకోవచ్చు ఇన్ని వస్తువులు చెప్తున్నాం కదా ఎన్ని తెచ్చుకోవాలని, ఏదైనా పర్లేదండి. మీ అవైలబిలిటీని బట్టి, మీ అవకాశాన్ని బట్టి ఏదైనా సరే ఒకటి తెచ్చుకుంటే సరిపోతుందండి. మీ పండుగ రోజున మీకు అవసరం అయ్యేటువంటి వాటిని తెచ్చుకోండి. మీకున్నటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. మీకు మంచిగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. వీటిల్లో ఏ ఒక్క వస్తువు అయినా సరే ఒక రెండు వస్తువులు పండుగ రోజు ఉపయోగపడేటువంటి వస్తువులు కొని తెచ్చుకున్నా సరిపోతుందండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలనుకునేటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. కాబట్టి అందరూ వినాయక చవితి రోజున ఈ వస్తువులను ఏ ఒక్క రెండు వస్తువులు కొని తెచ్చుకోండి. శుభ ఫలితాలను అయితే పొంది సంతోషంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank.